నమస్కారం, ybrant bhakti టీవీ ప్రేక్షకులకు స్వాగతం. మరి లక్ష్మి గారు, kumbha Rashi వాళ్ళకి ఈ ప్రభావం ఏ విధంగా ఉంటుంది? వారు ఎటువంటి పరిహారాల్ని పాటిస్తే మంచిదంటారు?
Kumbha Rashi లోకి వచ్చేటప్పటికి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, అలాగే శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు మనకి Kumbha Rashi లోకి వస్తాయి. Kumbha Rashi కి అధిపతి కూడా శని భగవానుడే.
ఓకే.
అది ఆయన స్వక్షేత్రము, మూల త్రికోణ స్థానము అయ్యింది.
ఓకే.
సో కానీ ఈయనకి ఏమయ్యాడు? వ్యయాధిపతి అయ్యాడు. వ్యయాధిపతి అయ్యి జన్మలో ఉండి వక్రీకరించాడు.
ఓకే.
అందులో Kumbha Rashi వాళ్ళకి ఏనాడు శని అవ్వడం, వీళ్ళకి ద్వితీయంలో రాహు, అష్టమంలో కేతు యొక్క ప్రభావం, గురుబలం లేకపోవడం, చాలా రకాలుగా ఈ Kumbha Rashi వాళ్ళు ఒక రకంగా చెప్పుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నారు ప్రజెంట్ కూడా.
నెగ్ ఓకే.
చాలా వ్యవహారాలు మటుకు అంటే వాళ్ళకి బాగుంది అంటే చెప్పుకోవాలంటే వాళ్ళ జన్మజాతకంలో బాగుంది అనుకోవాలి.
ఓకే.
కాస్త జన్మజాతకం అద్భుతంగా ఉంది కాబట్టి వాళ్ళకి గోచారం బాగాలేకపోయినా బాగుంది.
అంతే.
ఎందుకంటే ఆరోగ్య విషయాలు, లేకపోతే సంతానపరంగా ప్రెషర్స్, ఇంట్లో పెద్దవాళ్ళు, ఆకస్మికంగా వచ్చే ఇబ్బందులు, ద్వితీయ స్థానంలో రాహు యొక్క సంచారం, ఇవన్నీ కూడా నడుస్తున్నాయి.
ఓకే. ఓకే.
కాబట్టి ఎలా ఉంటుందంటే వీళ్ళకి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇంట్లో ఇబ్బందులు ఎక్కువగా ఉండడం,
ఓకే.
వ్యవహారపరంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చదువులు కావచ్చు, ఆరోగ్యాలు కావచ్చు, పెళ్ళిళ్ళు ఏదైనా ఇంట్లో పరంగా వీళ్ళకంటూ వీళ్ళకి వర్క్ పెరగడం.
పెళ్ళిళ్ళు కానీ.
ఇప్పుడు ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు, ఆయన జన్మలో ఉన్నాడు. జన్మలో ఉన్నప్పుడు మానసికంగా ఇబ్బంది పడుతూ ఉండడం, ఏదో ఒకటి ఆలోచనలు, నేను ఎందుకు ఇలా అయిపోతున్నాను, నేను ఎందుకు ఏం చేయలేకపోతున్నాను, లేదా నాకెందుకు ఇలా జరుగుతుంది, ఇలాంటి క్వశ్చన్స్ రిపీట్ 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 చేసుకుంటూ ఉండడం.
అవును. ఓకే.
లేదు వ్యవ ఇప్పుడు వ్యయస్థానం వైపు వెళ్తాడు. సో ఇప్పుడు మళ్ళీ హాస్పిటలైజేషన్, ఖర్చులు, ప్రయాణాలు, దూర ప్రయాణాలు, అక్కర్లేని ప్రయాణాలు, ప్రయాణాల్లో అలసటలు, లేదా ఇంట్లో ఎవరైనా ద్వితీయంలో ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి వక్రీకరించి ఉన్నప్పుడు మళ్ళీ ద్వితీయాన్ని చూస్తాడు.
ఓకే. ఓకే.
సో ఇంట్లో పెద్దలు వాళ్ళకు బాగాలేకపోవడం వల్ల పదిసార్లు హాస్పిటల్కి తిరుగుతూ ఉండడం, సో వ్యవహారపరంగా ఖర్చులు అవుతూ ఉండడం, పెట్టుబడుల్లో సరిగ్గా లాభాలు లేకపోవడం,
ఓకే. ఓకే.
సో మనంతట మనం ఇబ్బంది పడుతూ ఉండడం, ఖర్చు, ఆలోచన ఖర్చు కూడా ఎక్కువ. ఖర్చు అంటే అక్కడ డబ్బు ఖర్చు ఒకటే కాదు, పన్నెండో స్థానము అనేటప్పుడు చాలామంది డబ్బు ఖర్చు ఒకటే అనుకుంటారు. డబ్బు ఖర్చు, శారీరక ఖర్చు, విపరీతమైన శ్రమ, అంటే ఊపిరి తీసుకోలేని ఖాళీ ఉన్న ఉందండి.
ఓకే. అవును.
కొంతమంది చూడండి, మనం వ్యవహారపరంగా మాట్లాడేది ఏదంటే దమ్మిడి ఆదాయం లేదు మనకి, అని చెప్తూ ఉంటారు. కష్టపడడం మాత్రం బోలెడంత కష్టపడుతూ ఉంటారు.
అవును. హ్మ్.
సో అలాంటి వ్యవహారంగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఈ ట్వెల్త్ హౌస్ మనకి వక్రీకరించి ఉండడం, అందులో జన్మలో వక్రీకరించి ఉండడం వల్ల ఇలాంటి kumbha Rashi వాళ్ళకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి.
హ్మ్.
అది దీంతో పాటుగా వీళ్ళకి ఆరోగ్య విషయాల్లో కూడా కాస్త వీళ్ళు జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి.
ఓకే. హ్మ్.
కొంచెం దంతాలకు సంబంధించిన వ్యవహారాలు, ఈ దవళ్ళు ఇక్కడ ద ఎముకలు ఉంటాయి కదా, వీటికి సంబంధించిన వ్యవహారాలు, అరికాళ్ళు, ఇలాంటి వాటికి ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా ఈ యొక్క రాశి వాళ్ళు, kumbha Rashi వాళ్ళు జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏలినాటి శని ప్రభావం వీళ్ళకి ఉండడం, వక్రీకరించి ఉన్నా కూడా మళ్ళీ అది కూడా ఆయన స్థానమే అవ్వడం, వ్యవహారపర అంటే ఆయన పన్నెండో స్థానం అవ్వడం కొంత వీళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఇవ్వడం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఈ ఖర్చులు, అనారోగ్యాలు వీటి నుండి తప్పించుకోవడానికి ఎలా అనుకున్నప్పుడు కంపల్సరీగా దైవారాధనే దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి కుదిరితే ప్రతిరోజు మనకి నవగ్రహాల్లో నీలాంజన సమాభాసం అని చెప్పి ఉంటుంది.
హ్మ్.
దాన్ని ప్రతిరోజు పం పంతొమ్మిది సార్లు చదువుకోవడం.
ఓకే.
దాని తర్వాత ఆ శ్లోకాన్ని ప్రతిరోజు పంతొమ్మిది అంటే కొంతమంది బయటికి వెళ్ళలేరు, ఇంట్లోనే ఉండిపోతారు.
అవును.
సో అలాంటి వాళ్ళు పంతొమ్మిది సార్లు చదువుకోవడం.
హ్మ్. హ్మ్.
అలాగే నల్లటి వస్త్రాలు, మనం శనికి తైలాభిషేకం చేయించుకున్నప్పుడు నల్లటి వస్త్రాలు ధరించి ఆ స్వామివారికి వేయడం.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే మనం ఎవరికైనా నువ్వులకు సంబంధించిన పదార్థాలు దానం అక్కల, దానం అంటే ఎవరు తీసుకోరు మళ్ళీ నల్ల నువ్వులు పంచిపెట్టడం, గుళ్ళల్లో ప్రసాదాల కింద పంచిపెట్టడం, మనం వాడే పదార్థాలు ఎక్కువ వాడడం.
దానం ఇవ్వడం. హ్మ్. పంచి పెట్టడము. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే సాధ్యమైనంత వరకు కాకి వాటికి నీళ్ళు, పక్షులకి నీళ్లు పెడుతూ ఉంటాం మనం.
అవును.
కొంతమంది పెడతారు, కొంతమంది కాస్త పక్షులకి వాటికి నీళ్లు పెడుతూ ఉండడం, ఇలాంటివి అంటే భూతదయ అనేది అనేది చాలా అవసరం.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే భూతదయ అంటే మనం కూడా వాటిలో ఒక భాగమే కాబట్టి ఎవరికైనా ఆకలిస్తుంది అన్న వాళ్ళకి అన్నం ప్రత్యేకంగా మనం గుళ్ళలోకి వెళ్ళి వేలకు వేలు లక్షలు పెట్టి పూజలు చేయించుకున్నా చేయించుకోకపోయినా ఇలాంటి వ్యవహారపరంగా ఇలాంటి భూతదయ కాస్త ప్రతిరోజు శివాలయానికి కానీ దగ్గరలో ఏ గుడి ఉంటే గుడికి వెళ్ళాం, ప్రశాంతంగా ఒక పది నిమిషాలు మెడిటేషన్, యోగా ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండడం ద్వారా ప్రభావం అనేది తగ్గుతుందమ్మా.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.